బాగున్నారండి? వెజ్ చేస్తే ఫీల్ అయ్యారు కదా, అందుకే చికెన్ కూర అట్టుకొచ్చేసాను. బాగున్నారా? Welcome to Burrapadu Vantakalu. మరి వెజ్ ఎలాగో నచ్చిందన్నారు, అలాగే నాన్ వెజ్ కూడా స్టార్ట్ చేసేద్దామా? ఒక ప్యాన్లో ఆయిల్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసేసి, బ్యాచిలర్ వంటకం కదా, ఈజీగా చేసేలా చెప్పేస్తాను చూసేయండి. కొంచెం కలిపేసి అందులోని కొంచెం ఉప్పు అన్నీ వేసేసుకున్న తర్వాత చికెన్ కడిగేసి నీట్గా అందులో వేసేసుకోవడమే అండి. కాసేపు మరిగిన తర్వాత ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలండి. టమాటీలు, అల్లం, వెల్లుల్లి, మసాలా దినుసులు అన్నీ శుభ్రంగా వేసేసుకొని కొంచెం నీళ్ళు వేసేసుకొని పేస్ట్ పెట్టేసి ఆ పేస్ట్ శుభ్రంగా తీసుకెళ్లి చికెన్లో వేసేసుకోవడం అండి. ఇది ఈ టైంలోనే వేయాలండి, అప్పుడే చికెన్ చక్కగా పట్టుకుంటుంది. కాసేపు పోయాక ఒక 2 నుంచి 2.5 టేబుల్ స్పూన్లు కారం, తర్వాత మసాలా పొడి, ఈ రెండు వేసేసి సిమ్లో పెట్టేసి, సిమ్ కానీ మీడియం కానీ అండి, మీడియం పెడితే మంచిది అనుకోండి. ఆ రెండులో ఏదో దాంట్లో పెట్టేసి శుభ్రంగా కలగలిపేసి కూర్చోబెట్టి కాసేపు ఒక 15 to 20 minutes అనుకోండి, అలా మరగనిస్తే వేడి వేడిగా గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.